హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Rayalaseema Pilla. నేను మీ భార్గవి. సో నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో టైటిల్ చూసారు కదా, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది నేనేం చెప్పాలనుకుంటున్నాను. UK bus journey mind blowing features. So ఏముందబ్బా mind blowing features UK బస్సెస్లో అని మీరు అనుకోవచ్చు. కొత్తగా వచ్చినప్పుడు యూకేకి నేను కూడా అలానే అనుకున్నాను, కానీ రాను రాను నాకు కూడా తెలిసిందనమాట ట్రావెల్ చేస్తున్నప్పుడు. సో ఈరోజు నాతో పాటు మిమ్మల్ని కూడా యూకే బస్లో తీసుకెళ్తాను. అండ్ ఆల్సో ఫీచర్స్ ఏంటి నాకు డిఫరెంట్గా అనిపించినవి అనేది నేను చెప్తాను. అలానే నా కంపేర్ చేసుకుంటూ వెళ్తాను మన ఇండియాలో నేను ఎక్స్పీరియన్స్ చేసిన నా ఎక్స్పీరియన్స్ రిలేటెడ్ థింగ్స్ కూడా. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ డిజిటల్ స్క్రీనింగ్ అనమాట. సో ఇక్కడ డిజిటల్ స్క్రీన్స్ ఉంటాయి, సేమ్ మన మెట్రో స్టేషన్లు ఉంటాయి కదా యాక్చువల్గా, సేమ్ అలానే అనమాట. ఇక్కడ బస్ స్టాప్లో కూడా మనకు డిజిటల్ స్క్రీన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మెయిన్ బస్ స్టాప్ బోర్న్మౌత్లో. సో ఈ మెయిన్ బస్ స్టాప్లో మీరు చూసినట్లయితే అక్కడ లాస్ట్లో ఒక లాంగ్ వ్యూలో చూస్తే అక్కడ మీకు ఒక పెద్ద స్క్రీన్ కనబడుతుంది కదా, ఆ స్క్రీన్ అనేది కూడా ఈ డిజిటలే అనమాట. సో ఇది ఏ స్టాండ్ రిలేటెడ్ ఆ స్టాండ్లో మనకు ఆల్ఫాబెట్ వైజ్ ఉంటాయి ఇక్కడ స్టాండ్ నేమ్స్. సో దాంట్లో కూడా డిజిటల్ స్క్రీన్ అవైలబిలిటీలో ఉంటుంది. సో ఆ బస్ నేమ్, దాని నెంబర్, అలానే దాని టైమింగ్స్. సో కొత్తగా వచ్చిన వాళ్ళ కోసమే ఇలా జోన్ మ్యాప్ లాగా మొత్తం బోర్న్మౌత్ రిలేటెడ్ జోన్స్ గురించి ఐడియా కోసమని సేమ్ మెట్రో స్టేషన్లో ఉన్నట్టు ఇలా మ్యాప్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఇందాక చూసాం కదా దూరం నుంచి, అదే అనమాట ఇది. So long screen. So ఇక్కడ మనం చూసినట్లయితే అన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ బస్సెస్ కానీ, దాని నెంబర్స్ కానీ, దాని టైమింగ్స్ కానీ ఇక్కడ తెలుసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ బస్సెస్ కూడా తెలుసా, మార్నింగ్ 5:30 నుంచి నైట్ 12 వరకు రన్ అవుతూనే ఉంటాయి. సో ఏ జాబ్కి వెళ్ళే వాళ్ళకైనా కూడా అన్ని బస్సెస్ ఉంటాయి. అండ్ సెకండ్ ఫీచర్ ఏంటి అంటే పేమెంట్ సిస్టమ్. ఇక్కడ కండక్టర్, డ్రైవర్ ఇద్దరు ఒకరే. సో పేమెంట్ అనేది మనం కార్డ్ ద్వారా కానీ క్యాష్ ద్వారా కానీ చేసేయచ్చు అనమాట. సో ఇది నాకు బాగా నచ్చింది. So once tap on tap off చేసేసి మనం ఎంట్రీ అయిపోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వీడియోలో. సో ఇది ర్యామ్ స్టాండ్ అనమాట. ఇక్కడ వీల్ చైర్లో యాక్సెసిబిలిటీ అనమాట. యాక్చువల్గా UK buses వాళ్ళు బిల్డ్ చేయడమే చాలా ఫ్రెండ్లీగా బిల్డ్ చేశారనిపించింది నాకైతే. ఫ్రెండ్లీ అంటే ఓన్లీ ఇది నార్మల్ పర్సన్స్కే కాదు, స్పెషల్లీ ఏబుల్డ్ కానీ, లేదా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, లేదా చిల్డ్రన్స్కి కానీ, ఇలా అందరికీ అన్ని కైండ్ ఆఫ్ పీపుల్కి ఇవి చాలా ఫ్రెండ్లీగా బిల్డ్ చేశారు. అండ్ ఆల్సో మీరు చూస్తున్నారు కదా ఈ ర్యామ్ స్టాండ్ అక్కడ ఓపెన్ చేసిన పర్సన్ కూడా అతను డ్రైవర్ అనమాట. సో ఇలా వీల్ చైర్లో ఎవరు వచ్చినా కానీ, అది ఒక పర్సనా 10 మంది అని ఏం సంబంధం ఉండదు. సో ఎంతమంది వచ్చినా డ్రైవర్ అనే అతను దిగి ఇది ఓపెన్ చేసి స్టాండ్, సో అది రోడ్కి బస్కి కనెక్ట్ చేస్తారు. సో దాని ద్వారా ఆ వీల్ చైర్లో పర్సన్ తనంతకు తానే ఇండిపెండెంట్గా బస్సులోకి ఎంట్రీ అవుతారనమాట. సో వన్స్ ఆ పర్సన్ వెళ్ళాక తను క్లోజ్ చేసుకుంటారు. ఇది చాలా కామన్ ఇక్కడ. సో ఇది నాకు బాగా నచ్చిందనమాట. సో ఇండిపెండెన్సీ అనేది ఉంది ఇక్కడ స్పెషల్లీ ఏబుల్డ్ వాళ్ళకి. సో నాకు బాగా నచ్చిన ఫీచర్ ఇదే. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము బస్సు ఎంట్రీ అయినాక మనకు నెక్స్ట్ కనపడేది లిటర్ అని ఒక చిన్న డస్ట్బిన్ ఉంటుంది. సో అది అనమాట. ఇప్పుడు మీకు తర్వాత చూపిస్తాను వీడియోలో. యాక్చువల్గా ఇక్కడ క్లీన్లీనెస్ అనేది టాప్ నాచ్ అనే చెప్పొచ్చు UK లో. నాకు బాగా నచ్చింది UK లో క్లీన్లీనెస్ కూడా. ఏంటంటే బస్సులో ఎక్కడ కానీ చెత్త వేయరు. చూడండి ఇక్కడ వీడియోలో లిటర్ అని రాసింది కదా, ఇది బస్సు ఎంట్రన్స్ అనమాట. సో చెత్త అనేది మోస్ట్లీ ఎవరైనా ఒకవేళ బస్సులో కూర్చొని తిన్నా తాగినా కూడా వాళ్ళు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న డస్ట్బిన్లో వేసేసి వెళ్తారు. సో క్లీన్లీనెస్ కూడా టాప్ ప్రియారిటీ అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఇదనమాట నాకు బాగా ఫస్ట్లో నచ్చిన ఫీచర్స్. తర్వాత బస్సులోకి ఎంట్రీ అయినాక ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి నేను వీడియోలో చూపిస్తున్నప్పుడు. సో డిఫరెన్స్ ఏముంది అనేది మీకు కూడా ఇంకో డిఫరెన్స్ ఏముందని మీరే కనుక్కోవాలి. సో మీకోసం నేను ఒక 10 సెకండ్స్ టైం ఇస్తున్నాను, గెస్ చేయండి చూద్దాం. అండ్ అలానే ఇక్కడ ఇల్లులు ఉన్నాయి కదా, ఇక్కడ ఇల్లులు చూస్తే మీకు ఏమనిపిస్తుంది? సో నాకైతే ఇవి ఫస్ట్లో చూసినప్పుడు ఏమనిపించిందంటే, చిన్నప్పుడు ఇల్లు గీయమన్నప్పుడు 90s కిడ్స్కి అయితే ఇది అర్థం అవ్వచ్చు. సో ఇలా హట్ గీసి ఇది హోమ్ అని ఇలా చేసేవాళ్ళం కదా, అలా ఉన్నాయన్నమాట ఇక్కడ ఇల్లులు. యాక్చువల్గా మనకు ఉంటాయి ఫ్లోర్స్, బిల్డింగ్స్ ఇవన్నీ, కానీ మోస్ట్లీ ఎక్కువ బిల్డింగ్స్ అనేవి మనము లండన్ అట్లా సిటీస్లలోనే ఎక్కువ చూస్తాము. ఇది అవుట్ ఆఫ్ సిటీ కాబట్టి ఇలా ఉన్నాయన్నమాట హోమ్స్. సో మోస్ట్లీ మేబీ వాళ్ళ కౌన్సిల్ రిలేటెడ్ రూల్స్ కూడా అయ్యుండొచ్చు అని అనుకుంటున్నాను. సో 10 సెకండ్స్ అయిపోయింది. ఇప్పుడు గెస్ చేసారా ఏముందో పెద్ద డిఫరెన్స్? సో విండోస్ అండి. యాక్చువల్గా విండోస్ చూడండి, మన సైడ్ ఎలా ఉంటాయి విండోస్, మనం కిటికీ తెరుచుకుంటాము, మూసుకుంటాము. అండ్ ఆల్సో మన కిటికీలో వచ్చే గాలి వల్ల ఒకటి ఫ్రంట్ పర్సన్కో లేదా బ్యాక్ పర్సన్కి ఇబ్బంది అవుతుంటుంది లాంగ్ జర్నీస్లో అయితే, అవునా కదా? సో ఇక్కడ మాత్రం ఆ ఇబ్బంది ఏమి ఉండదు. సో ఎవరి వాళ్ళు అనమాట. సో ఎలా అంటే ఇక్కడ విండోస్ అనేది మొత్తము క్లోజ్ చేసేసి గ్లాస్తో ఉందన్నమాట. సో ఓన్లీ మనకు పైన ఈ పెద్ద గ్లాస్ పైన ఒక చిన్న గ్లాస్ అనేది ఓపెన్ చేస్తారు. అది కూడా ఎందుకంటే చాలామంది ఉంటాం కాబట్టి బస్సులో కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్ళాలి కాబట్టి అవి జస్ట్ అలా ఎయిర్ ఇన్ అండ్ అవుట్ కోసం అని అది పెట్టారనమాట పైన. సో ఇక్కడ మనకు విండోస్ లేవు. సో నేను ఫస్ట్ వచ్చిన కొత్తలో నాకు ఏమనిపించిందంటే, ఏందబ్బా విండోస్ లేవు, ఎవరికైనా కక్కొస్తే ఎట్లా అని ఆ క్వశ్చన్ వచ్చిందనమాట నా మైండ్లో. సో మీకు కూడా వచ్చే ఉండి ఉంటుంది. సో I don't know ఎట్లా ట్రావెల్ చేస్తారో వాళ్ళు, కానీ మేబీ అలా ఉన్న వాళ్ళు రారేమో, ట్రావెల్ చెయ్యరేమో అని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి ఇది. సో ఇప్పుడు నేను డబల్ డెక్కర్ బస్సులో ఉన్నాను. సో డబల్ డెక్కర్ బస్సెస్ నాకు చాలా బాగా నచ్చుతాయి ఇక్కడ.
అంటే ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వ్యూ కదా మనము బస్సులోంచి బయటికి చూసేది. సో ఇది చాలా బాగుంటుంది. సో చాలా పైనుంచి కూర్చొని చూస్తున్నట్టు. సో ఈ డబల్ డెక్కర్ బస్సులో నేను ఇప్పుడు పైకి వచ్చి కూర్చున్నాను. సో ఇక్కడ మీరు బస్సులో చూసినట్లయితే అక్కడ పైన కూడా డిజిటల్ స్క్రీన్ ఉంది కదా. ఈ స్క్రీన్ అనేది ఎందుకంటే ఇప్పుడు నేను పైన కూర్చున్నాను, నా స్టాప్ వస్తుంది, నేను వెళ్ళి కింద డ్రైవర్ దగ్గర నిలబడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను ఇక్కడ ఉన్న రెడ్ బటన్ ఉంది కదా స్టాప్ అని, ఈ స్టాప్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా స్టాప్ అనేది నెక్స్ట్ క్యాజిల్ పాయింట్ అనుకోండి, the next stop is Castle Point అని ఒక సౌండ్ అనౌన్స్మెంట్ వస్తుందన్నమాట. సేమ్ మన మెట్రో స్టేషన్లో వచ్చినట్టు దర్వాజే బాయి తరహ్ కులే హై అమీర్పేట్ ఆ రహే హై అని ఏదో వస్తుంది కదా అనౌన్స్మెంట్, సేమ్ అలానే అనమాట ఇక్కడ కూడా. సో అనౌన్స్మెంట్ వస్తుంది, అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు మనం రెడ్ బటన్ క్లిక్ చేయొచ్చు. అలానే ఇక్కడ USB cable charger కూడా ఉందన్నమాట. సో ఛార్జింగ్ పెట్టుకోవాలనుకుంటే ఇది మోస్ట్లీ నేను చూసినంత వరకు 90% కేబుల్స్ అయితే ఫుల్గా వర్క్ అవుతూనే ఉంటాయి. సో ఎప్పుడైనా కానీ ఏ జర్నీ చేసే వాళ్ళ కానీ ఏదైనా long or short journey charging పెట్టుకుంటామన్నమాట. So చూడండి, నేను చెప్పా కదా స్మాల్ విండోస్ ఉన్నాయి, పెద్ద గ్లాస్ కానీ ఇదే అనమాట. చూడండి, ఫస్ట్ కింద పెద్ద గ్లాస్ మనం కూర్చున్న సైడ్, దానిపైన చిన్న glass just air in and out కోసము. అండ్ మధ్య మధ్యలో ఎమర్జెన్సీ డోర్స్ అనమాట. నాకు అదే అర్థం కాలేదు, ఒకవేళ డబల్ డెక్కర్ బస్సులో ఎమర్జెన్సీ డోర్ పెడితే పైనుంచి కింద పడితే వాడికి దెబ్బలు తగలవు, అలా అయినా కూడా ఏదన్నా అవుతుంది కదా సీరియస్గా అని. నాకైతే ఇలాంటి తిక్క తిక్క డౌట్లన్నీ వస్తుంటాయి. సో ఇలానే మీకు కూడా రావచ్చు కొంతమందికి, మేబీ అందరికీ చెప్పలేను నేను. సో ఇదనమాట నాకు అనిపించినది డిఫరెంట్గా ఫస్ట్లో UK లో. అండ్ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ సీసీటీవీస్ తెలుసా, ఇక్కడ ఇప్పుడు నేను కూర్చున్న పైన టాప్లోనే మినిమం ఒక 5-6 సీసీటీవీస్ ఉన్నాయి. సో ఎలా అంటే ఒక 3 సీట్స్కి ఒక సీసీటీవీ, సో అలా అనమాట. 3 సీట్స్కి ఒక సీసీటీవీ లాగా ఇక్కడ మొత్తం మనకు సీసీటీవీస్ అనేవి ఫుల్గా ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ నా పౌచ్ మర్చిపోయి కిందికి వెళ్ళిపోయినాను, బస్ దిగేసాను అనుకోండి. సో నేను మెయిన్ బస్ స్టాప్ ఉంటుంది కదా బోర్న్మౌత్లో, అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేశాను అనుకోండి. సో నేను ఈ టైంకి ఈ స్టాప్లో బస్ ఎక్కాను, నా పౌచ్ మర్చిపోయాను, దానిలో ఇంపార్టెంట్ వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి అన్నాను అనుకోండి. సో వాళ్ళు అక్కడ చెక్ చేసి ఆ టైంకి ఏ బస్ ఉంది అక్కడ అని చూసి, సో ఆ డ్రైవర్కి ఒకసారి కాల్ చేయడం కానీ ఇన్ఫామ్ చేయడం కానీ, లేదా ఆ బస్సు ఎప్పుడు వస్తుందని తెలుసుకొని మన పౌచ్ మనకి ఇచ్చేస్తారు మోస్ట్లీ. ఎందుకంటే ఇది నా ఫ్రెండ్కి ఒకరికి జరిగిందనమాట. సో తను తన ఫోన్ మర్చిపోయిండే, కానీ ఫైనలీ మళ్ళీ తన ఫోన్ తనకి దొరికింది. సో అదనమాట. ఇక్కడ మోస్ట్లీ దొంగతనాలు అయితే జరగవు బస్సులో, మీరు ఏదైనా మర్చిపోయి కూడా వెళ్ళొచ్చు. అలా అని చెప్పి నాకు డేర్ అలాంటివి నేనేం చేయలేను, నేను అలాంటి రిస్క్లు ఏం తీసుకోను మోస్ట్లీ. సో అంటే నేను చూసిన ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను అనమాట. ఇక్కడ దొంగతనాలకి కానీ ఏదైనా టీజింగ్కి కానీ అలాంటి ఛాన్సెసే లేవు. సో ఎందుకంటే సీసీటీవీస్ అడుగడుగునా ఉంటాయన్నమాట, ఎదురు ఇక్కడే కాదు కింద కూడా ఉంటాయన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పెట్స్ అనమాట. పెట్స్‌కి ఇక్కడ ఏ ప్రాబ్లమ్ ఉండదు. పెట్స్‌లని మనం ఎదర్ ఇట్లా పెద్ద కైండ్ ఆఫ్ జర్మన్ షెపర్డ్స్ అయినా గానీ, లేదా స్మాల్ పెట్స్ అయినా గానీ, క్యాట్స్ అయినా గానీ, ఏవన్నా గానీ మనం పెట్స్‌ని అలో చేస్తారు ఇక్కడ. సో, పెట్స్ కూడా ఇక్కడ చాలా డీసెంట్‌గా ఉంటాయి. సో, ఎక్కడ గాని అవి అల్లరి చేయవనమాట. మనుషుల కన్నా అవే డీసెంట్‌గా ఉన్నట్టు అనిపిస్తది నాకైతే చాలా సార్లు. సో, అది ఇంకా నాకు బాగా నచ్చింది. సో, నా స్టాప్ వచ్చేసింది. సో, నేను దిగేసాననమాట. సో, చూస్తున్నారు కదా, చాలా ట్రాఫిక్ ఉంది. అందుకే బస్సెస్ చాలా స్లోగా వెళ్తున్నాయి. సో, ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ స్టాప్‌లో సీటింగ్ అనేది ఇటు సైడ్ ఫేస్ చేసింది. సో, మేబీ ఇక్కడ దుమ్ము ధూళి తగులుతుందనో ఎందుకో గానీ ఇలా ఉంటుంది సీటింగ్. సో, ఇదన్నా ఒక రకము. కొన్ని సైడ్ అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బెంచ్ మీద, అది కొన్ని వన్ వే, ఒక ఓన్లీ వన్నే ఉంటుంది. అసలు దాని మీద ఎలా కూర్చోవాలో కూడా అర్థం కాదు నాకైతే. <laughs> మేబీ పాపం లావుగున్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది అనిపించేది నాకైతే. సో, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనకు మ్యాప్స్ లాగా బోర్డు ఉంటుంది. సో, ఈ బోర్డులో మనకు టైమింగ్స్తో పాటు ఆ బస్ నేమ్స్ ఉంటాయన్నమాట. సో, ఎన్ని గంటలకు వస్తుంది ఏంటి అనేది. సో, ఇక్కడ మీరు నాకు బాగా ఇంకొక విషయం ఏంటి అంటే నచ్చింది టైమింగ్ అనమాట. టైం సెన్స్ చాలా ఉంది వీళ్ళకి. ఒక్క నిమిషం కూడా మోస్ట్లీ లేట్ రాదు బస్సు. మనమైనా లేట్ అవ్వచ్చు కానీ బస్సెస్ మాత్రం లేట్ ఉండవు. సో, తగ్గేదేలే అని అన్నట్టు ఉంటాయన్నమాట. ఇది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.